ఓటీటీలు వచ్చిన తర్వాత తెలుగు ప్రేక్షకులు కూడా హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అంటూ తేడాలు లేకుండా సినిమాలు చూసేస్తున్నారు. ఈ మధ్య కొరియన్, జపనీస్ సినిమాలు కూడా వదిలిపెట్టడం లేదు. హాలీవుడ్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ మూవీ నచ్చుతుంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే ఈ మూవీలో తెలుగు అమ్మాయి Avantika వందనపు లీడ్ రోల్లో నటించింది. తెలుగులో బ్రహ్మోత్సవం సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎంట్రీ ఇచ్చింది. మహేష్ బాబు అభిమానిగా సూపర్ స్టార్ తో చేసిన చిట్ చాట్ వీడియోలో క్యూట్ క్యూట్ మాటలతో అలరించింది. ఆ తరువాత మనమంతా, ప్రేమం, అజ్ఞాతవాసి వంటి పలు సినిమాల్లో నటించింది. తెలుగులోనే కాకుండా తమిళంలోనూ కూడా నటించింది. వెరీ వెరీ లైట్ అంటూ ఓ కుకింగ్ ఆయిల్ యాడ్ లో బాగా పాపులర్ అయింది. ఆ తరువాత కనిపించలేదు. అప్పుడెప్పుడో చిన్న పిల్లలా కనిపించిన Avantika కట్ చేస్తే ఇప్పుడు హీరోయిన్ గా ఎదిగిపోయింది. సడన్ గా ఒకరోజు నెట్టింట మీన్ గర్ల్స్ మూవీల సాంగ్ తో వైరల్ అయింది. ఏంటి అమ్మాయి అవంతికానా అని ఆశ్చర్యపోయారు. అప్పుడెప్పుడో టాలీవుడ్ లో చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసిన అమ్మాయి ఈ అమ్మాయి అయినా అంటూ నోరెళ్లబెట్టారు. నిజంగానే మీన్ గర్ల్స్ మూవీలో లీడ్ రోల్లో నటించిందని తెలిసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక్కడ తెలుగులో ఇంత ఫ్లూయెంట్ గా మాట్లాడే Avantika ఇంగ్లీష్ స్లాంగ్ లో అచ్చం హాలీవుడ్ యాక్ట్రెస్ మాదిరి మాట్లాడి మెంటల్ ఎక్కించింది. ఆ మూవీతో పాటు Avantika కూడా వరల్డ్ వైడ్ గా బాగా పాపులర్ అయింది. ఇప్పుడు ఈ మూవీ ఓటీటీని దున్నేస్తుంది. ఈ మీన్ గర్ల్స్ మూవీ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్స్ అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే ఇక్కడ ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. అదేంటి అంటే ఈ మూవీని ఇండియాలో చూడడం కుదరదు. ప్రస్తుతానికి అమెరికాలో మాత్రమే స్ట్రీమింగ్ అవుతుంది. ఇండియాలో రిలీజ్ చేస్తారా చేయరా, చేస్తే ఎప్పుడు చేస్తారు, ఇలాంటి ప్రశ్నలకు అయితే ప్రస్తుతానికి సమాధానాలు లేవు. ఈ మీన్ గర్ల్స్ మూవీ మీద క్రియేట్ అయిన హైప్ దృష్ట్యా అమెజాన్ ప్రైమ్ వీడియో దీనిని ఇండియాలో కూడా స్ట్రీమ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. మరి టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్ట్ Avantika వందనపు నటించిన మీన్ గర్ల్స్ చిత్రాన్ని ఇండియాలో కూడా స్ట్రీమ్ చేయాలని మీరు కోరుకుంటే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.